రారా నా కొడక.
ఇంట్లో లేడంటన్నా, ఏడో దాక్కుండాడు.
ఓడు యాడున్నా వదలను, ఉత్త సేత్తో చంపేస్తా. ముసలు నా కొడక, రాముడు లంక మీద పడింది ఇన్నుంటావు, అదే పత్తలకాయలోడు అయోధ్య మీద పడితే ఎట్టా ఉంటాదో నేను చూపిస్తా.
బంగారం లాంటి అమ్మాయిని నీకిచ్చి
నా మనిషిని ఒకడిని చంపి ఎగరతాండారు. సంపడంలో నేను మీ అబ్బన్రో. యాడైతే మన్సూర్ని చంపినారో ఆడే ఎత్తుక్కోండి, పోండ్రా.
నమస్కారం అయ్యా.
అయ్యా, ఫోరెన్సిక్ వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తున్నారయ్యా, వెళ్ళకూడదు.
ఎవడు చేసినాడో నీకు తెలుసు, నాకు తెలుసు. లేయ్
రే దించండి రా.
పట్టాభి,
మన పట్టాభాయి ఉండలే అన్నా.
25 ఏండ్ల నుంచి నా లెక్క పొద్దు చూస్తున్న పట్టాభి చేతినే గుర్తుపట్టలేనంట్రా.
బయటికి పోతున్నారు కదా, దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు.
అని బయటికి తీయండి రా.
ఒక్క నిమిషం ఆగండి
సార్. కాంక్రీట్ని కెమికల్ అండ్ యాసిడ్స్తో కరిగించాలి. అలా చేస్తే ఫ్లెష్ అండ్ బోన్స్ మొత్తం కరిగిపోతాయి. ఇలాగే కార్యక్రమం చేసుకోవడం తప్ప వేరే దారి లేదు.
చెంగారెడ్డి అన్నంత పని చేస్తాడు. మనోళ్ళందరినీ దాటుకుంటూ నీ కాడికి వస్తాడు. అది జరిగితే మీ అమ్మకిచ్చిన మాటకు అర్థం లేదు.
నీకేమన్నా జరిగితే నన్ను క్షమించడానికి మీ అమ్మ నాయనలు కూడా లేరురా. వెళ్ళిపోరా. మీ అక్కను తోడుకొని పోయి చెంగారెడ్డి కాళ్ళు పట్టుకొనైనా యుద్ధాన్ని ఆపేయమని చెప్పి భంగపడతా. నువ్వు బయలు.
సమస్య తీరుస్తానని నేను మా నాన్నకు మాటిచ్చా. ఈ పరిస్థితులు వదిలి వెళ్ళలేను.
పాలు, పద వెళ్దాం.
ఎక్కడికి?
ఒక చిన్న పనుంది, పద.
ఎవరింటికి?
ఒక్క నిమిషం తాత.
మీరేంది బాబు ఇక్కడ?
ఇక్కడ పోలయ్య ఇల్లు ఎక్కడ?
పదండమ్మా, నేను తీసుకెళ్తా.
కూర్చో.
కూర్చోండి అయ్యా.
అయ్యా, మీరు మా ఇంటికి
అంటే అమ్మా
గంగ కోసం వచ్చావమ్మా.
గంగ పనికి పోయినాదమ్మా, వచ్చే ఏలైనాది. గంగతో మీకేం పనమ్మా?
అమ్మవారికి పొంగల్ తినిపించాలని కోళ్ళకి రంగు వేయమని అడిగిందమ్మా.
అది మీరేనా అమ్మా? నాకు కూడా చెప్పింది. దానికి అందంగా ముస్తాబై సోకులు చేసుకోవడం అంటే శానా ఇష్టమమ్మా. కానీ ఆ మైనింగ్ పనులకు పోయి పోయి రంగు రూపు లేకుండా పోయాయి. ఆ మైకా తొవ్వి తొవ్వి దాని చేతులు పాడైపోయినాయమ్మా.
అదేంటమ్మా స్కూల్ పంపట్లేదా?
ఈ ఊర్లో బడాడుందయ్యా.
స్కూల్ లేకపోవడం ఏంటి? మరి పిల్లలందరూ ఏం చేస్తారు?
పూట గడవాలంటే పనికెళ్ళాలి కదయ్యా.
మీరెళ్ళొచ్చుగా.
మాకే పనుంటే చిన్న బిడ్డను దేనికి పంపుతామయ్యా? ఇక్కడ పెద్దలకి పనులు లేవు, పిల్లకాయలకి చదువులు లేవు. పలక పట్టుకున్నా కొడతారు, క్వారీకి పంపకపోయినా కొడతారు. వస్తులుండే కన్నా పిల్లని పనిలోకి పంపితే కనీసం 4 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి కదయ్యా.
అదిగో బండొచ్చేసినదిగా, గంగొస్తాంది.
గంగ ఏమైనాదే? గంగ, గంగ లేమ్మా, ఏమైనాదే నా బిడ్డకి?
అత్తమ్మ అత్తమ్మ, గంగని రోజు బాగా లోతులోకి పంపినారు, మట్టి మీద పడి చచ్చిపోయినది.
సచ్చినాదా గంగా? నా బిడ్డ సచ్చినాదా? నా బిడ్డ సచ్చినాదా? అయ్యా నా బిడ్డ, అయ్యా నా బిడ్డే. నా కడుపు నింపడానికి పోయి నా కడుపు కోత మిగిల్చినాదయ్యా. ఏ పొద్దు ఆనందంగా ఆడుకున్నది లేదు, నొప్పులు లేకుండా ప్రశాంతంగా పడుకున్నది లేదయ్యా. కష్టపడి కూలీ డబ్బులు తెచ్చిచ్చినా రెండు పూట్ల అన్నం పెట్టలేని నా కడుపు నెట్టా పుట్టావే, నా కడుపు నెట్టా పుట్టావు.
ఎంతో ప్రేమగా చూసుకుందామని మా అమ్మ పేరు పెట్టుకున్నాను, నన్ను బిడ్డలా చూసుకుని మా అమ్మ అయినాదయ్యా. చచ్చిపోనాదయ్యా.
అక్కని కోళ్ళకి రంగు అడిగినా ఉండు కదమ్మా, అక్క వచ్చింది లే అమ్మా, గంగ లే అమ్మా. అయ్యా మన బిడ్డ.
తను అడిగిన చిన్న కోరికను కూడా తీర్చలేకపోయేవాళ్ళు.
ఇప్పుడే
పనికి పోయిన చేతులు పాడైపోయినాయి అక్క, నీ చేతుల్లాగా చేస్తావా?
గంగా అయ్యా.
ఎప్పుడు పక్కోళ్ళ పిల్లకి జరిగేది ఈ రోజు నీ పిల్లకి జరిగింది, రేపు ఇంకొకరికి.
ఆ మైనింగ్ లో పైనున్నంత వరకు మనం తవ్వాం. మనం దూరలేని లోతుల్లోకి మన పసిబిడ్డల్ని పంపిస్తున్నారా.
బెమ్మ సముద్రంలో బిడ్డలు బతకాలంటే ఆ బెమ్మ రాక్షసుడు సంగారెడ్డి సావాలయ్యా. ఆడికి సావు రాదు, మా బతుకులు మారవయ్యా.
ఎక్కడ తాత క్వారీ?
అయ్యా
పంపు దగ్గర నీళ్ళు కావాలట్రా మీకు?
ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెడతా.
అన్నా, రుద్రకాళేశ్వర రెడ్డి క్వారీకి వస్తున్నాడంట.
వాడొచ్చేలోపు వాడిని పెంచిన అమ్మ నాయన్ని చంపేశాననే వార్త వాడికి తెలియాలా? చక్రపాణి కబురం.